Praise the Lord. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, ఆయన తన నోటితో చెప్పిన మాట ఇప్పుడు మీ చెవికి వినపడుతోంది. శ్రద్ధగా వినండి. నా ప్రియ దేవుని కుమారులారా, ప్రభువు మీతో మాట్లాడే ఈ మాట మనసారా చెవులారా విని గ్రహించండి. కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము 4వ వాక్యము. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. ఎలా ఆశీర్వదించబడతాడు? యెహోవా యందు అనగా దేవుని యందు, అంటే నిజదేవుని యందు విశ్వాసం కలిగిన మీరు ఎలా ఆశీర్వదించబడతారు అని ప్రభువు చెప్తున్నాడు తెలుసా అండి? ఎలా ఆశీర్వదించబడతారు మీరు ఈరోజు అంటే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడంట. అంటే ఆయన సియోనులో నుండి మీకు ఆశీర్వాదాన్ని పంపిస్తే ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుందో తెలుసా? అది మీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మీ ఆయుష్కాలాన్ని పెంచి, మీకు సంతానాభివృద్ధిని ఇచ్చి, ఆ సంతానాభివృద్ధిని వృద్ధి చెందించి, వాళ్లకు పుట్టే పిల్లలను అంటే మీ మనమండ్లను, మునిమనమండ్లను, మునిమనమరాండ్లను చూసే గొప్ప ఆయుష్కాలాన్ని దేవుడిస్తాడంట. సియోనులో నుండి యెహోవా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడంట. ఆయన ఆశీర్వదిస్తే ఇంత ఎక్కువ కాలమే బ్రతకటం కాదు, ఇంత సంతోషంగా బ్రతికే దానిలో ప్రభు చెప్తున్న మాట ఏమిటో తెలుసా? నిశ్చయముగా ఆయన నిన్ను ఈరోజు దీవిస్తాడంట. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావంట. ఏమిటి పాస్టర్ గారు, మరి నా సొమ్ము నేను అనుభవించకపోతే ఎవడు అనుభవిస్తాడు అని మీరు అనుకుంటున్నారా? చాలామంది బిడ్డలు వారు కష్టపడుతున్నారు, ప్రయాసపడుతూ ఉన్నారు, చాలా కష్టం పడి డబ్బు సంపాదిస్తున్నారు. కానీ ఆ డబ్బు ఇంటిలో నిలిచి ఉండటం లేదు. ఏమవుతోంది? అప్పులు తీసుకున్న చోట వడ్డీలకు పోతూ ఉందట. ఇప్పుడు ఏమవుతోంది? ఎలాగూ వారి యొక్క సంపద చాలా పోతుంది. కానీ మీ సంపద ఎలా ఉంటుందో తెలుసా? ఈరోజు నుండి మీ రాబడి ఎట్లా ఉంటుందో తెలుసా? మీ కష్టార్జితాన్ని మీరు మీ కుటుంబం మాత్రమే అనుభవించేలాగా నా దేవుడు ఈరోజు మిమ్మల్ని దీవిస్తానంటున్నాడు. నా దేవుడే కాదు, నీ దేవుడైన యెహోవా, నీ ప్రభువైన యేసుక్రీస్తు వారు. అయ్యా, అమ్మా, పాప, బాబు వినండి, ఈరోజు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈరోజే, రేపు కాదు.
ఈ వాగ్దానాన్ని నీ హృదయపూర్వకంగా స్వీకరించు. ఈ వాగ్దానాన్ని నీ హృదయంలో దాచుకో. అవును, ఫలానా రోజున ప్రభువా Kreesthu Rayabari ద్వారా నీవు నాతో మాట్లాడేవే, నీ వాక్యము ద్వారా. కాబట్టి ఆ వాక్యపు వాగ్దానం నేను స్వీకరిస్తున్నాను. ఈ రోజు నుండి నాకు తోడుగా ఉండి సియోనులో నుండి నన్ను ఆశీర్వదించు ప్రభువా అని నువ్వు కోరుకుంటున్నావా? నువ్వు నిశ్చయముగా ఈరోజు ఆశీర్వదించబడతావు. మరి నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. కనులు మూస్తావా? ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. బహు ఆసక్తితో ఈ వాక్యాన్ని, ప్రభా వాగ్దానాన్ని నీ బిడ్డలు స్వీకరిస్తూ ఉన్నారు. ఈరోజు మీ వాగ్దానం నీ పిల్లల జీవితమందు నిశ్చయముగా నెరవేర్చబడి సియోనులో నుండి మీరు ఆశీర్వదించగా జీవితకాలమంతా నీ బిడ్డలు సంతోషించినట్లు నీ దివ్యమైనటువంటి ప్రభా వాగ్దానము బిడ్డల జీవితమందు నెరవేర్చమని మీరు నెరవేర్చడానికి ఇష్టపడి మాట్లాడారు. దానిని స్వీకరించి హృదయపూర్వకంగా విశ్వసించి హృదయమందు భద్రపరుచుకునే అద్భుత ఆత్మీయ అనుభవాన్ని బిడ్డలకు దయచేయండి. యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ రోజున సియోనులో నుండి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నిశ్చయముగా అది మీకు ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉండును గాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మాచర్లలో జూలై 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూలై 26వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూలై 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
హాస్పిటల్కి తీసుకెళ్తే 60 ఏళ్ళు వదుకుని అడిగారండి, 30 ఏళ్ళు వదుకుని అడిగారండి. కానీ పాప గ్యాలంటీ చెప్పలేమన్నారండి. అప్పుడు నేను ఏం చేశానంటే, మా పాప గవర్నమెంట్ జాబ్ అని పెద్ద హాస్పిటల్ కాకినాడలో ఆ డాక్టర్ గారు చూసి, ఎందుకు శిరీష నువ్వు అంత వెళ్ళిపోతున్నావు, మన హాస్పిటల్లో జాయిన్ చేసేయి నువ్వు అంటే, అప్పుడు జాయిన్ చేసి నేను ప్రార్థనని రాసి, ప్రభువా నీ చిత్తము, నా బిడ్డకి కత్తిరి పడకూడదు, చెవు డేంజర్ అంటున్నారు, బతకదు అంటున్నారు, నువ్వే చూసుకో ప్రభువా అని 7 సిలువలు చెవి చుట్టేసి తైలమే 7 సిలువలు ఒళ్ళంతా వేసి ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆపరేషన్ పడకుండా మిషన్ ద్వారా తీశారండి. అది
చప్పట్లు కొడదాం. ప్రార్థన తైలాన్ని ఉపయోగించుకోగా దేవాతి దేవుడు బలమైన స్వస్థత కార్యాన్ని జరిగించారు. దేవునికి మహిమ కలుగును గాక.
అండి. మా చెల్లిగారు ఆయన ఇంకా వచ్చారండి, ఫ్యామిలీ తీసుకొచ్చాను. ఆయనకి నిరుడు కరోనా వచ్చిందండి. కరోనా వచ్చినప్పుడు తగ్గింది. మళ్ళీనేమో ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షను, మళ్ళీ ఏమో కిడ్నీలో ఏమో పసరు పట్టింది అన్నారండి. ఇమోనియా అంటండి, అది చాలా డేంజర్ అండి. అది అయితే చాలా సీరియస్ అని చెప్పారండి. చెప్పినప్పుడు నేను వెళ్ళి యానం హాస్పిటల్కి వెళ్ళి తైలం పట్టుకుని వెళ్ళి 7 సిలువలు వేసి 7 చుక్కలు నోట్లోకి వేసి ప్రార్థన చేశాను. ప్రభా నీ సాక్షిగా వాడుకో, ఏమీ లేకుండా స్వస్థపరచండి అని నేను ప్రార్థన చేసుకోనండి. చేసినప్పుడు మొన్న నేను తీసుకుని వచ్చాను. మొన్న నెలలో అంజూరు పండు తిన్నారు. తిన్నాక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏమీ లేదని మందులు రాసి ఇచ్చారండి. అంగో తీసుకుని వచ్చారండి. మా చెల్లిని మా చెల్లిగారు ఆయన తీసుకొచ్చాను.
చప్పట్లు కొడదాం. హల్లెలూయా,
6వ నెలలో టీవీ స్పాన్సర్కి ఇచ్చిందండి. టీవీ స్పాన్సర్కి ఇచ్చింది. అయ్యగారితో మొన్న నెలలో మాట్లాడింది. అయ్యగారు నాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి, చాలా సమస్యలో ఉన్నాను అయ్యగారు అని డాడీ గారు అని పిలుస్తుందండి మా దేవమ్మ. పిలిస్తే అమ్మ నీ అన్ని సమస్యలు తీరిపోతాయి, నీకేం పర్వాలేదు అన్నారు. అన్నాక మంచి జాబు దేవుడు ఇచ్చాడండి. దేవుడు ఇచ్చినందుకు వందనాలు.
హల్లెలూయా.
మొన్న టీవీ స్పాన్సర్ చేసిందండి.
ఒక్క టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తే దేవుడు నెల నెల టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసే శక్తిని ఇచ్చాడు. ఎలాగ ఇచ్చాడనంటే ఉద్యోగం ఇచ్చి సంతోషింపజేశాడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఈ తైలాభిషేకానికి వచ్చాక మాకు అన్ని అద్భుతాలు చూస్తున్నామండి. దేవుడు ఇంకా అయ్యగారిని ఇంకా బలంగా వాడుకుని ఆయన గారి ద్వారా మాకు చాలా చాలా అద్భుతాలు జరిగే చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి.
నీ సంతోషాన్ని వాళ్ళకు చూపెట్టు, నీ సంతోషాన్ని వాళ్ళకు చేయించు. సంతోషంగా ఉన్నారు ఇప్పుడు మీరు. మీ భర్తకు షుగర్ తగ్గిందా?
సో 900 షుగర్ వచ్చిందండి మా ఆయన గారికి. వస్తే ఈ అంజూరు పండు మా దేవమ్మే తీసుకొచ్చిందండి. ఫస్ట్ తెచ్చింది, అంజూరు పండు ఇచ్చింది, అంజూరు పండు ఇచ్చింది. అంజూరు పండు ఇచ్చాక అది మేము తిన్నాం. తిన్నాక మా ఆయన గారు షుగర్ శుభ్రం తగ్గిపోయింది, నార్మల్లోకి వచ్చింది. మళ్ళీ మా పాప గవర్నమెంట్ జాబ్ అండి. మా పాప హాస్పిటల్లో పడిపోయేది షుగర్తో. అంజూరు పండు ఈ పాప తెచ్చిపెట్టింది, ఆ షుగర్ తగ్గిపోయింది. 6 నెలల నుంచి పడిపోయేదండి హాస్పిటల్లో.
షుగర్ వచ్చి పడిపోతుండేదమ్మా ఆవిడ.
గవర్నమెంట్ జాబ్ అండి, చేసుకుంటూ పడిపోయింది, శిలలు నెట్టేవారు.
అయ్యయ్యో.
ఈరోజు ఆగస్టు నెల కాడి నుంచి మందులు వేసుకోవట్లేదు మా పాప, షుగర్ తగ్గిపోయింది, ఏమీ లేదన్నారు. మా ఆయన గారు షుగర్ తగ్గిపోయింది. అన్నీ అద్భుతాలే మా ఇంట్లో.